రాముణ్ణి మర్యాద పురుషోత్తముడని ఎందుకంటారో తెలుసా? ఎందుకంటే అతను సర్వోన్నతమైన ధర్మం, గౌరవం, కర్తవ్యాన్ని ప్రదర్శించిన మహానుభావుడు. తన జీవితంలో ప్రతి సందర్భంలోనూ ధర్మాన్ని పాటించాడు. తల్లిదండ్రుల పట్ల, పెద్దవార్ల పట్ల గౌరవంతో పాటు భార్య సీతమ్మపై అంతులేని ప్రేమను చూపించాడు. రాజుగా సమర్థవంతమైన పాలనలో న్యాయస్థాపన చేశాడు. రాముడు చేసిన త్యాగాలు, బాధ్యతలు పాటించడంలో ఉన్న తపన, వ్యక్తిపరంగా జరిగే నష్టాలను పక్కన పెట్టేసి ధర్మాన్ని నిలబెట్టడంలో తన మనస్తత్వం రాముణ్ణి సర్వోన్నతమైన వ్యక్తిగా నిలబెట్టాయి. ఈ లక్షణాలు రాముడిలో ఉన్నాయి కాబట్టి రాముడిని మర్యాద పురుషోత్తముడునే అంటారు. రామభక్తులారా, మీకు ఒక టాస్క్ ఇస్తున్నాను. ఈ వీడియోకి వన్ కే లైక్ పూర్తి చేయండి. నా కోసం కాదు, రాముడి కోసం. మీరే చూస్తున్నారు కదా, ఈ కాలంలో రామాయణం, సనాతన ధర్మాన్ని ఎవరూ పాటించట్లేదు. అందరూ ధర్మం పాటించాలి, రాముడిలాగా ఉండాలనేదే నా కోరిక. నా మాటలు మీ కోపం తెప్పిస్తే ఈ వీడియోకి లైక్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అర్థం చేసుకునే గుణం ఉన్నవారికి ఈ మాటలు అర్థమవుతుంది. జస్ట్ నేను ధర్మంగా ఉన్నాను, ఉంటున్నాను అని కామెంట్ చేస్తే చాలు. జై శ్రీరామ్.